హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా బాయిల దగ్గరికి వన భోజనాలకు వెళ్తున్నాం. ఇది బావి దగ్గర లొకేషన్, గుడి దగ్గరది. అది గుడి అడిగి వెళ్తున్నాం. చెట్లు బాగా ఉన్నాయి. ఇటు ఇప్పుడు ఎవరు రారు కాబట్టి అంత గడ్డి మొలిసింది బాటలో. ఇక్కడ ఒక చిన్నది కాలువ పోతుంది. వాటర్ అంటే వర్రి అంటారు దీన్ని, చిన్న వర్రె. అందుకెళ్ళి వాటర్ పోతుంది. దాటాలి. వచ్చేసాం గుడి దగ్గరికి. ఇది గుడి అంటే అంతకుముందు పాత గుడి ఉండేది, ఇప్పుడు కొత్త కట్టి పోయినసారి కట్టాము. కట్టి పండుగ చేసాము. మళ్ళీ నెక్స్ట్ టైం ఇప్పుడు వస్తున్నాం. మళ్ళీ గుడి ముందుకు చూద్దాం. మైసమ్మ గుడి అంటారు, మేము ఎర్రగుంట మైసమ్మ అంటాం. ఇది మైసమ్మ విగ్రహము. ఆ వరకు చిన్నగా ఇందులో ఉండేది. రాళ్ళ మధ్యలో ఒక దీపం పెట్టి పెట్టేది వాళ్ళం. గుడి కట్టాక మా ఊరు సర్పంచ్ తన సొంతంగా విగ్రహం తెచ్చాడు. తెచ్చాక విగ్రహ ప్రతిష్ఠ చేశాము. అప్పుడు పెద్దగా చేసాం పండుగ. చూసారా, మేము తెచ్చిన గొర్రె పొడలు డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయింది. ఇక అది లోపలికి వెళ్ళింది కదని మా వారు కూడా మా వాళ్ళు అక్కడ ఆమె దానికి బొట్లు పెట్టేస్తుండ్రు, ఆమె జడత పడతానని.
మీద బొట్టు పెట్టి ఇక. బొట్టు పెట్టు, బొట్టు పెట్టు మొదలు.
కళ్ళు కూడా తెచ్చాను నేనే. అది
పెట్టు, బొట్టు పెట్టాడు.
ఎవరికి వాళ్ళు బొట్లు పెట్టుకుంటారు.
పెట్టినావా?
బయట ఉన్న నాకు కూడా పెట్టేస్తుండే ఆయన.
పోసి ఇడిచి పెడుతుంది అలా. ఇడిచిపెట్టు. తలకాయ
చూద్దాం తొందరగా జడితిస్తుంది అనేది.
ఇడిచిపెట్టి
అట్లా కాదు, మొత్తం ఇవ్వాలి కదా.
కొడుతుంది కానీ. బరాబర్ అనుమానం లేకుండా ఇయ్యాలి.
అది చాలా తిడతా మంచిగా.
ఓపెన్ చేసింది బాగా. కదా.
ఓకే,
మంచిగా.
కుమారి మాకు ఒకటి అరవెల్లి ఈ ఈ రెండు.
వచ్చేసాము ఇక్కడ బాయ్ లొకేషన్కు. ఇది మా బాయ్ అండి, మా బాయ్ లొకేషన్ ఇది. చూద్దాం మా వాళ్ళు ఏం చేస్తున్నారు. పొగలు వస్తున్నాయంటే వంటలు స్టార్ట్ చేసి ఉంటారు. చూద్దాం, స్టార్ట్ చేశారు, వండుతున్నట్టున్నారు. మా వాళ్ళు ఆల్రెడీ తినేస్తున్నారు థమ్స్అప్లు లాక్కుంటూ. మా పిల్లలు ఏమో పడుకున్నారట, ఇద్దరు పడుకున్నారు, ఇద్దరు పడుకోలే. కోతులు వాళ్ళు, చెప్పానుగా కోతులు అనేవి. మా బావ, మా డాడీ, మా తమ్ముడు వాళ్ళు ఆడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్ లొకేషన్. Bye friends.